వందనాలు అయ్య గారు.
అయ్యగారు పాస్టర్ మీరు విశ్వాస పాస్టర్ గారు? విశ్వాస అయ్యా,
చెప్పండి సార్.
విశ్వాస పాస్టర్ మీరు?
నేను మామూలుగా క్రైస్తవుని సార్, అంతే.
మామూలు క్రైస్తవంలో విశ్వాసులు పాస్టర్ ఇద్దరు ఉంటారండి. అది ఏ క్రైస్తవం? హిందువులా మీరు? సారీ, విశ్వాస పాస్టరా?
మామూలు విశ్వాసనే సార్.
విశ్వాస చర్చికి వెళ్తున్నారయ్యా?
చర్చికి వెళ్తాను సార్.
ఎన్ని దినాల నుంచి వెళ్తున్నారయ్యా?
నేను వెళ్తున్నా, వారం వారం వెళ్తున్నా.
వారం వారం కాదయ్యా, ఎన్ని దినాలు, ఎన్ని సంవత్సరాల నుంచి వెళ్తున్నారు అంటున్నా.
నేను వెళ్తున్నా ఒక 3-4 సంవత్సరాల నుంచి వెళ్తున్నా.
ఇందాక మా సంవత్సరం అన్నారయ్యా, మా ఇప్పుడేమో 3-4 సంవత్సరాలు అంటున్నాయండి అయ్యా.
అప్పటి నుంచి వెళ్తున్నాను. తర్వాత ఇప్పుడు రెగ్యులర్ అయింది, 1 ఇయర్ ఇంకా రెగ్యులర్ వెళ్తున్నా.
ఇప్పుడు ఇక్కడి నుంచి రోజు వెళ్ళండి అయ్యా. రోజు వెళ్తే ఏసు మీకు ఆశీర్వాదం ఎక్కువ వస్తుంది. మీకు కలువరి సతీషులాగా అయిపోతారు, మీరు కూడా మంచి పాస్టర్ అయిపోతారు.
నేను అంత నాకు అంత జ్ఞానం లేదు.
ఏం అక్కర్లేదు, ఏం అక్కర్లేదు. బైబిల్ మీకు పట్టుకున్నారంటే పాస్టర్ అయిపోయినట్టు మీరు ఇంకేం లేదు. ఇంకా చచ్చానండి మీకు ఎదురుగున్న వాళ్ళు ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ పడిపోతారండి.
అంతేనా? ఆహాహా.
మీరు టచ్ అనండి సరిపోతుంది. నేను కూడా పడిపోతాను ఇక్కడ టచ్ అంటే.
చర్చ్ అంటేనే పడిపోతా.
బైబిల్ నాకు ఒక డౌట్ ఉందయ్యా, మరి మీరు చెప్తారా?
చెప్పండి సార్.
బైబిల్లో దేవుడు ఎవరయ్యా?
అయ్యారు, నేను దేవుడు ఎవరు అనేది సంగతికి వస్తే నన్ను చెప్పమంటారా, ఇంటారా మీరు?
మరి ఇంటర్వ్యూ కదా ఫోన్ చేశాను, మేము ఉన్నది అందుకు.
ఓకే, మంచిది మంచిది మంచిది, చాలా సంతోషం.
చెప్పండి అయ్యా.
దేవుడు Jesus Christ, he was a God, he is a God, he will be a God. That means he was.
అన్ని పేర్లు ఉన్నాయా? అన్ని పేర్లు ఉన్నాయా?
ఏమయ్య గారు? పేర్లు కాదు, పేర్లు కాదు. I'm not talking about names, I'm talking about who is create God.
ఎవరు యేసు క్రియేటరా?
యేసు ప్రభు వారు
క్రియేటరా?
సృష్టికర్త. Once he was a father, once he was a God, and he came to the world as with the flesh as the Jesus Christ.
బైబిల్లో ఉందా మీరు చెప్తున్నారా?
బైబిల్లో ఉన్న సంగతి చెప్తున్నానండి.
బైబిల్లో ఎక్కడుందయ్యా? నేను ఒక్కడినే దేవుడిని ఎక్కడ రాస్తుంది బైబిల్లో చెప్పండి అయ్యా.
యెషయా గ్రంథము 45:22 చదవండి.
అందరూ దేవుడిని రాసి లేకపోతే మీరు మానేస్తారా? చర్చికి వెళ్తాం.
మానేస్తాను.
తమను ఏలుట ఇష్టం లేదు, నా శత్రువులు నా వద్ద చూసి సంహరించండి అని చెప్పేసి అన్నారు కదయ్యా, దాన్ని ఏమంటారయ్యా?
నేను రెఫరెన్స్
దేవుడు దేవుడు ఇట్లాంటి వాక్యాలు చెప్తారయ్యా?
నేను చెప్పిన రెఫరెన్స్ చదవండి.
మీరు చెప్పండి అయితే.
45:22 యెషయా గ్రంథము
యెషయా 42:22,
45:22.
అన్నా నువ్వు చదువుతా ఉండు, నేను ప్రార్థనకు వచ్చాను.
45:22.
ఒక్కసారి సార్తో మాట్లాడి నేను ప్రార్థన చేసుకుంటా, ఒక్క నిమిషం ఇస్తావా?
తీసుకోండి తీసుకోండి.
అయితే సార్, ఇప్పుడు మీకు దేవుడు బైబిల్లో ఎవరు అనేది ప్రశ్న అండి. ఎవరు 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 అనేది నా ప్రశ్న.
అదే కదా ఉందో రెఫరెన్స్ చెప్తున్నాం కదా మీకు.
ఏంది అది?
యెషయా గ్రంథము 45:22.
కాదండి, ఈ గ్రంథం కాదు, నీకు నాలెడ్జ్ ప్రకారంగా నువ్వెవరు అనుకుంటున్నావు? దేవుడు అనేవాడు ఎవడు అనుకుంటున్నావు నువ్వు?
నేను దేవుడు అనేది యేసుక్రీస్తు వారిని నమ్ముతానండి.
Okay, very good. మరి యెహోవా ఏమంటి? భూమినే కానీ ఆకాశమునే కానీ నీటినే కానీ నేను ఒక్కడనే దేవుడు, మరొకడు లేడు అలా అంటే అట్టి వాడిని రాళ్ళతో కూడా చంపమన్నారు కదా.
అదే అదే అవును
మరి యేసుని మరి మీరు దేవుడిగా మీరు పరిచయం చేస్తే యెహోవాకి మరి ద్రోహం జరిగినట్టే కదా.
అవును అవును.
మరి ఇది మీరు ఎందుకు గమనించట్లేదు?
నన్ను చెప్పనీయండి ఆ మాట, నన్ను చెప్పనీయండి ఆ మాటకి.
చెప్పు.
ఓకే ఓకే వింటారు కదా. దేవుడు యెహోవా దేవుడు యేసు యేసు మానవ శరీరాన్ని దాల్చుకొని వచ్చాడు, ఆయనే వచ్చాడు.
ఇప్పుడు ఓకే, ఇప్పుడు యేసు యెహోవా ఇద్దరు ఒకటేనంటారా?
ఇలా ఒకటే అండి పక్క 100%.
Very good, very good. ఇప్పుడు దావీదు భార్యని దావీదు కొడుకులతో దెంగిస్తాడు మరి యెహోవా, మరి యేసు దెంగించినట్టేనా?
అది మనుషులకి దేవునికి పోలవద్దండి.
కాదండి, ఇవన్నీ కాదండి. యెహోవా బ్రోకరజం చేశాడు, యెహోవా అమ్మాయిలు బ్రోకరజం చేశాడు. దావీదుకి ఏం చెప్పాడు? దావీదు నీ యజమానిట కౌగిడి స్త్రీలను నీ కౌగిడి చేర్చాను, అయినను చాలా అంటే ఇంకా ఇచ్చేవాడిని నేను.
కాదయ్య గారు. ఉమ్, ఉమ్,
నువ్వు అలా కాకుండా నన్ను అడగకుండా నువ్వు సైనికుల భార్యతో సైనించావు కాబట్టి నీ నీ భార్యల్ని నీ చేరువానికి అప్పగిస్తా అని చెప్పేసి దావీదు కొడుక్కి ఉపపత్నుల్ని అప్పగించాడా లేదా యెహోవా దేవుడు?
ఉమ్, ఉమ్, ఉమ్. అవును.
మరి ఆ యెహోవా దేవుడే కొడుకుల దగ్గర తల్లిని బండపెట్టి దెంగించాడు కాబట్టి ఈ విషయం యేసు చేసినట్టే కదా యెహోవాగా ఉన్నప్పుడు.
కాదు కాదు, అది
అది ఎందుకు కాదు? యేసు యెహోవా ఇద్దరు ఒకటైనప్పుడు మరి యేసే దెంగించినట్టే ఎందుకు అనుకోకూడదు నువ్వు?
మీరు మీరు అట్లా అపార్థం చేసుకోవద్దండి గారు.
అపార్థం ఏముందండి, అర్థమే అది కదా. నువ్వేమన్నావు? యేసు యెహోవా ఇద్దరు ఒకటే అన్నావు. నేనేమన్నా కాదన్నాను. కాదు నువ్వు ఒకటే అని వాదన చేసినప్పుడు మరి యేసు యెహోవాగా ఉన్నప్పుడు బ్రోకరేజింగ్ చేశాడు కదా, తల్లి దగ్గర కొడుకును బండి పెట్టాడు కదా, మరి ఆ విషయం యేసు చేసినట్టే కదా.
దానికి నేను చెప్పమంటారు ఆన్సరు.
చెప్పు.
వీళ్ళు మానవుని యొక్క శరీర కోరికలు తీసుకోవడానికి తప్పు చేశారు మనుషులు.
ఒరే బాబు, తప్పు చేశారు. తప్పు చేస్తే అతనికి పడాలి కానీ శిక్ష. ఆడి పిల్లని తీసుకెళ్ళి కొడుకు అప్పగెత్తడం ఏంటి? కొడుకు తల్లి లంగా ఎత్తి దెంగడం ఏందా బాబు? నువ్వు మనిషివా? గడుపుకి అన్నం తింటున్నావా? ఏమన్నా బిర్యానీ తింటున్నావా? ఇప్పుడు నువ్వు ఎక్కడా తప్పు చేయలేదా? నీ వయసులో ఎప్పుడైనా తప్పు చేసి ఉంటావు కదా. ఇప్పుడు ఆ శిక్ష యెహోవా నీకు ఇస్తే నీ పరిస్థితి ఏమైంది చెప్పు నువ్వు ఒకసారి.
సరే, మీరు మాట్లాడే భాష ఎందుకు అంత డిసిప్లిన్ గా ఉండదు?
భాష ఏముందయ్యా, భాష ఏముంది? ఉండదు చెబుతుంటే భాష అంటావేంది? నువ్వే అన్నావు కదా యెహోవా కొడుకు దగ్గర తల్లిని దెంగిచ్చాడు అని నువ్వు ఒప్పుకున్నావు కదా, నువ్వు ఒప్పుకున్నదే కదా.
కాదు కాదు, అది కరెక్ట్ నా మాట. ఓకే.
ఇంకా భాష ఏంది?
అవును,
పండ పెట్టడం అంటే దెంగించడమే కదా. పండ పెట్టడం అంటే చమ్మా చెక్క అష్టాచమ్మ కుక్క కోల ఆడుకోవడం కాదు కదా.
మాట్లాడే
వాళ్ళు పండుకున్నారు, లెటర్ గా సెక్స్ చేసుకున్నారు. ఇంగ్లీష్ అయితే సెక్స్, తెలుగులో అయితే దెంగటం.
అది అది ఆ మాట వాడుక భాష కాదు కదా, అది బూతు కదా అది.
ఈ బూతే ఉందా? పండ పెట్టినాక వాడు బూతే ఉంటది. బూతు చేసినాడు యెహోవా కదా.
మీరు
ఆ మాత్రం నాలెడ్జ్ నీకు లేదా?
ఓకే ఓకే, అది జరిగిండొచ్చు, మీరు మాట్లాడే విధానం బాగలేదు.
నేనేమంటున్నా అంటే అదే పరిస్థితి నీకు వస్తే, యెహోవా నీకు ఆ పరిస్థితి తీసుకొస్తే అప్పుడు నువ్వు దాన్ని ఆమోదిస్తావా అనేది నా ప్రశ్న.
ఇప్పుడు ఒకటేమంటే, ఒకటి డిసిప్లిన్ గా మాట్లాడండి, నేను మంచి పని మాట్లాడుతున్నా.
కాదండి, నేను బైబిల్ ప్రకారం రూల్స్ ప్రకారం మాట్లాడుతున్నా. నిన్ను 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 తక్కువ చేయడానికో నీ దేవుణ్ణి తక్కువ చేయడానికో నా ఆలోచన కాదు, నా ప్రయత్నం కాదు. జరిగింది నువ్వు కూడా ఒప్పుకున్నావు, తల్లి దగ్గర కొడుకు పండ పెట్టడం నిజమే అన్నావు.
ఓకే, మంచిది.
ఓకే, నేనేమన్నానంటే ఎవడైనా ఒకడు దొంగతనం చేస్తే వాడికే శిక్ష వేస్తారు కానీ వాడి పిల్లల్ని తీసుకెళ్లి జైల్లో అయ్యారు కదా, వాడి పిల్లల్ని తీసుకుని జైలు అయ్యారు కదా.
అవును కదా.
మరి దావీదు తప్పు చేస్తే దావీదు కొడుకు దగ్గర తల్లిని పండ పెట్టడం ఏంది?
మీరు
ఇప్పుడు కొడుకులేం తప్పు చేశారు, కొడుకులేం తప్పు చేయలేదు, దావీదు భార్యలేం తప్పు చేయలేదు.
అది
అసలు వాస్తవంగా ఈ దావీదు భార్యలు గతంలో వాళ్ళ వేరే వాడి భార్యలు, వేరే వాడి భార్యలు తీసుకొచ్చి వీడి దగ్గర పండపెట్టి దావీదు దగ్గర పండపెట్టాడు యెహోవా.
ఓకే. దానికి ఆన్సర్ ఒక నిమిషం అండి, ఒక నిమిషం అండి. యెహోవా పండబెట్టలేదు, మీరు అది అపార్థం పెట్టుకోవద్దండి.
ఎవరు పండపెట్టాడు? నీకు వచనం లేదా?
వాళ్ళు
ఏమని చెప్పాడు?
వాళ్ళు
ఇప్పుడు దావీదు నీ యజమానిట కౌగిడి స్త్రీల్ని నీ కౌగిడి చేర్చాను, నీ యజమాని కౌగిడి స్త్రీల్ని నీ కౌగిడి చేర్చానంటే వాడు సెక్స్ చేసిన భార్యని నీకు సెక్స్ చేయించా, నీకు బండ పెట్టా, నా కమిషన్ ఇవ్వాల, అయినా ఒప్పుకున్నా పోన్లే అని.
మీరు ఒక్క భాషలో బైబిల్
కావాలంటే ఇంకా ఇచ్చేవాడిని, నువ్వు కావాలంటే ఇంకా ఇచ్చేవాడిని. కానీ నువ్వు సైనికులు భార్యతో చీకట్లో చేసినటువంటి తప్పు పట్టపగలు అందరూ చూస్తుండగా నీ చేరువు వానితో అంటే నీ కుటుంబ సభ్యులతో ఆ పని చేయిస్తానన్న తర్వాత దావీదు కొడుకు సోలమానేగా సోలమాను దావీదు భార్యల్ని మిద్ది మీద సెక్స్ చేశాడా లేదా? 10 మందిని చేశాడా లేదా?
అవునవును చేశారు.
చేశాడు కదా. ఈ ఈ పని చేయించింది యెహోవానా కాదా?
యెహోవా కాదండి, మీరు అది అపార్థం చేసుకుంటున్నారు.
ఒరే నాయనా, అరే వాడు ఏం చెప్పాడు? యెహోవానే వాడు. వాడు చెప్పింది నువ్వు మళ్ళీ కాదంటే నాకు అర్థం కాదు. దావీదు భార్యల్ని దావీదు కొడుకుల దగ్గర పంట పెట్టింది యెహోవానే. యెహోవా ఆజ్ఞ లేకుండా అక్కడ ఏమీ జరగదు. యెహోవా ఆజ్ఞ లేకుండా ఏమైనా జరుగుతా పోయినా అదేని చెప్తావు నువ్వు? యెహోవా ఆజ్ఞ లేకుండా ఒక మనిషి ఏమైనా చేయగలడా? హలో హలో హలో
ఉన్నాడు ఉన్నాడు లైన్ లో హోల్డ్ లో ఉన్నాడు, ఉండండి ఒక నిమిషం.
అయ్యగారు చెప్పండి.
సార్, యెహోవా ఆజ్ఞ లేకుండా దావీదు కుమారులు ఏమైనా చేయగలరా? యెహోవా దేవుణ్ణి కాదని వాళ్ళు ఏదైనా పని చేయగలరా? వాళ్ళు స్వతంత్రంగా ఏదైనా పని చేసే ఆలోచన కానీ ఆ దమ్ముందా?
చేయలేరు చేయలేరు.
చేయలేరు కదా.
అవునవును
ఇది ఒప్పుకున్నావుగా నువ్వు?
అవునండి. మీరు అయ్యగారు
చెప్పేదినండి, నేను పాస్టర్ని. అదే ఇప్పుడు యెహోవా ఆజ్ఞతోనే జరిగింది అది.
ఓకే పాస్టర్ గారు ఒకే ఒక మాట వినండి, తర్వాత మాట్లాడండి. ఒకే ఒక ముక్క వినండి, మీరు రెస్పెక్ట్ గా మాట్లాడండి.
రెస్పెక్ట్ కాదండి, ఉన్నది చెప్తున్నా నేను. మిమ్మల్ని కించపరచడానికో, నువ్వు నాకు అన్న లాంటి వాడివి, మీ భార్య నాకు వదిన లాంటిది. ఇంతకన్నా నేనేం చెప్తా చెప్పు?
అయ్యా శ్రీమంత్ గారు, అయ్యా శ్రీమంత్ గారు, ఇక్కడ శ్రీమంత్ గారు, ఇక్కడ భాష కాదు ముఖ్యం, భావం ముఖ్యం అండి.
నేనేమంటున్నానంటే, నేను ఉదాహరణగా తీసుకుంటున్నా.
ఆయన భావం వ్యక్తం చేస్తున్నారు. మీరు ఏం భాష అంటారు మీరు? ఆ భాష కొన్ని కొన్ని ప్రాంతాల భాష అలాగే ఉంటుంది, మీరు పట్టించుకోకూడదు. మీరు చెప్పండి ఆయన ప్రశ్న సమాధానం కాస్త.
అరే రంజిత్ ఓఫీరు నా దగ్గర క్లాస్మేట్, నా దగ్గరే వాడు బైబిల్ నేర్చుకున్నాడు. వీడు ప్రవీణ్ పగడాల గాడు నా దగ్గర మోకాలు తండేసి బైబిల్ నేర్చుకునేవాడు.
మరి అదే
అరే ప్రవీణ్ పగడాల గాడు నేను దొడ్డికెళ్తే నా చెంబు పట్టుకుని వచ్చేవాడు.
శ్రీమంత్ గారు ఉన్నారా?
ఒకసారి కడగరా అంటే ప్రవీణ్ పగడాల గాడు నా ముడ్డిగా అడిగేవాడు వాక్యం నేర్చుకోవడానికి.
అవునవును, అవును. శ్రీమంత్ గారు ఉన్నారా? వెళ్ళిపోయారా? శ్రీమంత్ వెళ్ళిపోయాడండి.
అదే
ఉన్నాడు ఉన్నాడు హోల్డ్ లో ఉన్నాడు, ఒక నిమిషం అండి, హోల్డ్ లో ఉన్నాడు, ఒక నిమిషం, ఎవరితో మాట్లాడుతున్నాడు వేరే కాలు.
శ్రీమంత్ గారు శ్రీమంత్ గారు చేయకూడదు, తప్పది.
కాదండి, మా భావం వ్యక్తం చేసే స్వేచ్ఛ మాకు లేదా అండి? మేమేమంటున్నాం, బైబిల్ ప్రకారం మాట్లాడుతున్నాం, తప్పే ఉంది. ఒక మాజీ పాస్టర్గా
లేదండి, మీకు హక్కు ఉంది, మాజీ పాస్టర్గా మీకు దశంభాగాలు కూడా తీసుకునే హక్కు ఉంది, కానీ మీరు తీసుకోవట్లేదు. మేము ఇస్తామంటే అది సమస్య అయిపోయింది.
ఎందుకులేండి, ఇప్పుడు మనం చర్చి మూసేసాం కదా, 420 మంది ఉండేవాళ్ళు, 420 ఇక మూసేసాం. ఈ యెహోవా పెట్టే బాధలు మామూలుగా లేవు కదా. యెహోవా అనేవాడు బ్రోకర్ అని అర్థమైపోయింది నాకు.
అంటే మీరు
ఈ బ్రోకర్ అవును,
420 420 నమ్ముకున్నారు కాబట్టి ఆ 420 అలాగే చేస్తారండి. అందుకని ఆ 420 నమ్ముకోకూడదు ఎప్పుడు కూడా.
అందుకే కదా మూసిపడేసాము. వచ్చాడా
ఆ పాస్టర్ గారు చెప్పండి.
ఏమండి?
శ్రీమంత్ గారు, ఇక్కడ భాష ముఖ్యం కాదు, భావం ముఖ్యం. ఆయన భావం చెప్తున్నారు, మీ భాషలో చెప్పండి.
సార్ మీరు మంచి భాష మాట్లాడి
ఇంకోటి, శ్రీమంత్ గారు చాలా మంచివాడండి. శ్రీమంత్ గారు ఈయన చాలా మంచివాడు కాబట్టి జరిగింది జరిగినట్టు ఒప్పుకుంటున్నాడు. కానీ ఒప్పుకోవడానికి కొంత ఇగో అడ్డు వస్తుంది దీనికి.
సార్
నేను అడిగింది ఏంది, ఇప్పుడు యెహోవా బైబిల్ దేవుడు యెహోవా ఆజ్ఞ లేనిదే దావీదు కొడుకులు ఏం చేయలేరు.
నాకు సార్ ఒక విషయం, నాకు ఒక భాష నచ్చదు. ఏమంటే చెడు మాటలు నాకు, బూతుల మాటలు నాకు నచ్చవు.
నేను బూతులు మాట్లాడలేదండి, అది యెహోవా మాట్లాడేస్తున్నాడు. యెహోవా చేసిన పని నేను చెప్తున్నా
ఇంతకు ముందు ఒక అతను మాట్లాడి చాలా
సార్. ఇవన్నీ ఎందుకండి, ఇవన్నీ ఎందుకు సార్? ఇప్పుడు సాలెమ్మో పేరు ఏదో ఉంది, దావీదు కొడుకు సాలెమ్మో ఏదో ఉంది కదా, వాడు తల్లి దగ్గర పడుకోవడానికి కారణం ఎవరు?
అదే అయ్యారు, అదే వాళ్ళ కోరికలు తీసుకోవడానికి చేశారండి. తప్పులు కాదంట్లే, తప్పులు చేశారు, మేము కాదట్ల. మనుషులు తప్పులు చేశారు. నా పాయింట్
మనిషి తప్పు చేశాడు, చేయించిన వాడు ఎవడు?
చేయించింది యెహోవా కాదు.
యెహోవా కాదా?
మీరు బాగా యెహోవా
యెహోవా ఆజ్ఞ లేకుండా మనిషి ఆ సోలమన్ రాజు తల్లి దగ్గర పడుకుంటాడా? యెహోవా ఆజ్ఞ లేకుండా ఆ దమ్ముందా వాడికి?
లేదు, యెహోవా కాదు. వాళ్ళు
కాదయ్యా, యెహోవా కాదంటున్నావు, యెహోవా కాదంటున్నావు. యెహోవా ఆజ్ఞ లేకుండా, యెహోవా ఆజ్ఞాపించకుండా దావీదు భార్యల్ని దావీదు కొడుకు సెక్స్ చేయడానికి ఆ దమ్ము సరిపోయిద్దా?
మీరు కొంచెం
యెహోవాని కాదని.
మీరు అట్లా అపార్థం చేసుకోవద్దండి అయ్యారు.
ఏమండి నేను చెప్పేది వినండి, మీకు క్లారిటీగా చెప్తున్నాను. యెహోవా ఆజ్ఞ లేకుండా సొలొమోను తన తల్లిని తల పిన్ని వరుసలు అయ్యేటువంటి తల్లిలు అంటే పిన్ని వరుసలు అంటే తల్లే, సెక్స్ చేయడానికి దమ్ము సరిపోయిద్దా యెహోవా ఆజ్ఞ లేకుండా?
యెహోవా ఆజ్ఞ వల్ల జరిగినట్టు ప్రూఫ్ ఉందాడా?
ప్రూఫ్ ఉంది కదా.
ఎట్లా ఉంది చెప్పండి.
దావీదు ఏం చెప్తాడు? యెహోవా ఏం చెప్తాడు దావీదుకి? నీ యజమాన స్త్రీని నీ కౌగిడి చేర్చితిని, నీకు చాలని ఎడల ఇంకనూ ఇచ్చివాడును,
అవును అవును.
కానీ నీ సైనికుల భార్యతో నువ్వు చీకట్లో తప్పు చేశావు.
నువ్వు సైనికుడిని చంపించడం కానీ తన భార్యని నువ్వు అక్రమంగా సెక్స్ చేయటం కానీ తప్పు అన్నాడా లేదా?
తప్పు అన్నాడు కదా.
అన్నాడు. కాబట్టి నువ్వు చీకట్లో చేసినటువంటి ఈ దారుణమైన పని ఏదైతే ఉందో ఈ తప్పు నీ చేరిన వాని చేత నీ భార్యలకు అప్పగిస్తా అన్నాడా లేదా?